CHITTOOR updatenews కి స్వాగతం. కూటమి ప్రభుత్వం మామిడి రైతులకు మద్దతు ధరగా ప్రకటించిన నాలుగు రూపాయలు ఈ రోజు వారి వారి ఖాతాలో జమైందని మంగళవారం సాయంత్రం జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జిల్లా అధ్యక్షుడు సిఆర్ రాజన్, మాజీ ఎమ్మెల్సీ దొరబాబు, పూతలపట్టు ఎమ్మెల్యే డాక్టర్ మురళీమోహన్ విలేకరుల సమావేశంలో హర్షం వ్యక్తం చేశారు.
అలాగే మిగతా ఫ్యాక్టరీలు కూడా నేను కోరుకునేది అంటే రైతులకు కోఆపరేట్ గా ఉండండి. రైతులంతా చాలా కష్టపడి పంట పండిస్తేనే మీ ఫ్యాక్టరీలు నడుస్తాయి. రైతులు రేపు మానేసి మాకు మామిడి చెట్లే వద్దని కొట్టేస్తే మీరు ఏం చేసుకోగలుగుతారు, ఎలా ఇబ్బంది పడతారో మీరు ఒకసారి ఆలోచించండి. మినిమం రేటు గవర్నమెంట్ డిసైడ్ చేసి ఎనిమిది రూపాయలు అనేది, దాన్ని మీరు అందరూ కూడా ఖచ్చితంగా రైతులకు ఇవ్వడానికి సహాయం చేస్తారని ఫ్యాక్టరీస్ అందరినీ కూడా కోరుకుంటున్నా. అలాగే ఏ ఫ్యాక్టరీ అయినా పొల్యూషన్ చేసే పరిస్థితిలో ఉంటే కూడా, కంట్రోల్ చేయలేని పరిస్థితిలో ఉంటే కూడా వాటి మీద కూడా తగు చర్యలు తీసుకోవడం జరుగుతుంది. మా pollution control board member Nageswararaju గారు కూడా ఇక్కడే ఉన్నారు.
రైతులకి మరి ఈ మామిడికాయల ధరలో తగ్గిపోయింది, ఎవరు ఫ్యాక్టరీస్ వాళ్ళు తీసేదానికనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు ఒక కేజీకి నాలుగు రూపాయల లెక్కన నాలుగు వేల రూపాయలు ఒక టన్నుకు సపోర్టింగ్ ప్రైస్గా రెండు వేల పద్దెనిమిదిలో ఇరవై ఏడు కోట్లు ఇవ్వడం కూడా జరిగింది మన జిల్లాకి. అదేవిధంగా ఈ రోజు ఒకసారి చూస్తే ముప్పై ఒక్క వేల తొమ్మిది వందల ఇరవై తొమ్మిది మంది ఫార్మర్స్ మన జిల్లాలో ఉండేవాళ్ళు. మన చిత్తూరు జిల్లా అంటే ఏడు నియోజకవర్గాల్లో. అదేవిధంగా ట్రాన్సాక్షన్లు చూస్తే సుమారు ఎనభై వేల ట్రాన్సాక్షన్స్, అంటే ఒక్కొక్కరు నాలుగు లోడ్లు ఐదు లోడ్లు కూడా తోలుతారు. దాన్ని చూసుకుంటే ఎన్ని టన్నులు అంటే మూడు లక్షల అరవై ఏడు టన్ అరవై మూడు లక్షల అరవై వేల అరవై వేల నూట తొంభై ఎనిమిది టన్నులు మరి రైతులు సప్లై చేయడం కూడా జరిగింది. దానికి గాను ఈరోజు పద్నాలుగు కోట్ల ఆరు వందల ఎనభై ఏడు రూపాయలు మరి రిలీజ్ అయ్యింది. మొత్తం రాష్ట్రం మొత్తం మీద తీసుకుంటే నూట అరవై ఎనిమిది కోట్లు శాంక్షన్ చేయడం కూడా జరిగింది. మిగతా జిల్లాలలో కూడా ఇవన్నీ చూసుకొని వీళ్ళకందరికీ కూడా నిన్న నుంచే పడతా ఉంది. నేను ఆ పెనుమూరు నుంచి హరిబాబు నాకు చూపించాడు. మరి ఆయన అకౌంట్లో ఈ నాలుగు రూపాయల లెక్కన ఉండే అమౌంట్ సుమారు నలభై వేలు ఆయనకి పడింది అని చూపించాడు. అదేవిధంగా మిగిలిన రైతులు కూడా మరి ప్రయారిటీ వైజ్ అంటే మరి బ్యాంక్స్ ఈ వైఫై ప్రాబ్లం ఇది ఉండేది వల్ల సిస్టంలో పడతా ఉంది. దాంట్లో వెంకటేశ్వర గ్రామీణ బ్యాంకులో ఒక రెండు మూడు రోజులు అవుతుంది అని చెప్పారు. ఎందుకంటే అది వెంకటేశ్వర గ్రామీణ బ్యాంకు ఆంధ్రప్రదేశ్ వెంకటేశ్వర గ్రామీణ బ్యాంకుగా కన్వర్ట్ అయిందంట. దానివల్ల అది టూ త్రీ డేస్ లో దాన్ని కూడా కంప్లీట్ చేస్తామని చెప్పడం జరిగింది. నేను డిపార్ట్మెంట్ వాళ్ళు అడిగా, అయ్యా అది ఎందుకు దానికి గ్రామీణ బ్యాంకులో పడలేదు అనేది నాకు మా బంగారుపాలెం నుంచి ఫోన్ చేసి అడిగారు. అడిగితే ఏపీ ఆంధ్రప్రదేశ్ వెంకటేశ్వర గ్రామీణ బ్యాంకుగా కన్వర్ట్ అయింది కాబట్టి దాన్ని టూ త్రీ డేస్ లో మొత్తం కూడా పేమెంట్ అయిపోతుంది అని చెప్పడం కూడా జరిగింది. ఇప్పుడే కూడా ఫ్యాక్టరీస్ వాళ్ళని ఇద్దరు ముగ్గురిని అడిగాం, అయ్యా గవర్నమెంట్ నుంచి వచ్చింది వచ్చేస్తా ఉంది, మరి మీరు ఎప్పుడు వేస్తా ఉంటారు అంటే ఈ మంత్ లాస్ట్ లోపల మేము కంపల్సరీగా చేస్తాం సార్. ఫుడ్ ఇన్స్ వాళ్ళు చెప్పడం అంటే కొంతమందికి వేసామన్నారు. అదే మాదిరి వీళ్ళు జైన్ వాళ్ళు కూడా, మరి అమర్ రాజా వాళ్ళు కూడా కొంత కొంత వేసాం సార్ అంటున్నారు. అంటే ఫస్ట్ మంత్ జూన్ లో ఎవరైతే తోలారో వాళ్ళకి బండి ఎట్టుకుంది, మిగిలింది కూడా ఈ మంత్ లాస్ట్ లోపల వేస్తాము అని అన్నారు. వేయకపోతే మాత్రం కొంత మేము కూడా సీరియస్ గా తీసుకుంటాం దీన్ని. ఈ మంత్.
అందరికీ కూడా నమస్కారం. ఈరోజు ఇచ్చిన మాట ప్రకారం ఇచ్చిన హామీకి కట్టుబడి రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం మామిడి రైతులకి నూట నలభై ఏడు కోట్ల రూపాయలని వారి అకౌంట్లలో జమ చేయడం జరిగింది. ఈరోజు ఉదయం పదకొండు గంటల నుంచి ప్రతి ఇంటి దగ్గర ప్రతి ఊర్లో వచ్చే సౌండ్ టింగ్ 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 ఏంటంటే సెల్ ఫోన్కి వచ్చే మెసేజ్. మెసేజ్ ఓపెన్ చేయగానే వాళ్ళ వాళ్ళ అకౌంట్లో ఎంత డబ్బులు పడినాయన్నటువంటి విషయం ఆనందంగా మామిడి రైతుల ముఖాలలో చిరునవ్వును తెప్పిస్తుంది. మీరందరూ చూసే ఉంటారు, మీకందరికీ తెలిసే ఉంటుంది. మామిడి రైతుల విషయంలో నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న ప్రతి సమయంలోనూ ఎప్పుడూ ఏమరపాటు లేకుండా వారి జీవితాలకి ఇబ్బంది రాకుండా వారి పంటలకి ధర లేకుండా చూసిన రోజు లేదు. అందుకనే ఈసారి కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు మామిడి రైతులు ఎక్కడ ఇబ్బంది పడతారోనని టన్నుకు నాలుగు వేల రూపాయలు ప్రభుత్వం ఇస్తుందని హామీ ఇవ్వడం జరిగింది. ఈ మేరకు చిత్తూరు జిల్లాలో మూడు లక్షల అరవై ఏడు మెట్రిక్ టన్నులు ముప్పై రెండు వేల మంది రైతులకి ఎనభై తొమ్మిది వేల ట్రిప్పులకు సంబంధించి ట్రాన్సాక్షన్స్ సంబంధించి నూట నలభై ఏడు కోట్ల రూపాయల్ని విడుదల చేయడం జరిగింది. నేను అడుగుతున్నా, కుక్కల వలె నక్కల వలె వీధుల్లో బురదల్లో తిరిగే పందుల వలె మురిగిన అరిచిన నానా యాగి చేసిన నీతి తప్పిన నేతల్లారా, ఏమంటారు? మీరేమంటారు? ఈ ప్రభుత్వం యొక్క కట్టుబాటుని, ఈ ప్రభుత్వం యొక్క నిబద్ధతని, ఈ ప్రభుత్వం యొక్క బాధ్యతని చూసి మీరేమంటారు? ఏనాడైనా ఒక్క రూపాయి అయినా ఏ ప్రభుత్వమైనా ఇచ్చిందా? మేమున్నప్పుడు రేటు బాగుంది, మేమున్నప్పుడు అది బాగుంది అని చిలక పలుకులు పలుకుతున్నటువంటి నాయకులైనా సరే ఏనాడైనా రైతాంగానికి ఈ స్థాయిలో సహాయం చేశారా? ఒక సీజనల్ ఫ్రూట్ పండించే రైతు గౌరవంగా, గర్వంగా నా పంటకు సరైన ధర లేనప్పుడు నన్ను ఆదుకోవడానికి ఒక ప్రభుత్వం ఉంది అని భరోసాను కల్పించే ప్రయత్నం ఎవరైనా చేశారా? ఒక్క నారా చంద్రబాబు నాయుడు గారు తప్పని అడుగుతున్నా.
మామిడి రైతుల తరపున రాష్ట్ర ప్రభుత్వానికి, కూటమి ప్రభుత్వానికి, చిత్తూరు జిల్లా రైతుల తరపున మేము చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ బాబు గారికి, అటు అగ్రికల్చర్ మినిస్టరు అచ్చెన్నాయుడికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. రైతులందరి తరపున కూడా మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఇక్కడ ఉన్నటువంటి ప్రాసెస్ వాళ్ళు జనవరిలోనే రైతులను మోసం చేసేదానికోసం ఒక పన్నాగం బల్లి పురుగు మందులు కొట్టద్దండి, రేట్లు రావు అని చెప్పి కూటమి ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశంతో ఈ పల్ప్ ఫ్యాక్టరీ వాళ్ళు దాంట్లో భాగంగా వాళ్ళు రైతులు మోసం చేయాలా అనే ఉద్దేశంతో వాళ్లకు ఉన్నటువంటి ఒక ఈరోజు రైతులకు అనుసంధానంగా మిత్ర మిత్రధర్మం కాపాడుతూ ఉండాల్సిన ఫ్యాక్టరీ వాళ్లే జనవరిలోనే రేట్లు రాదని చెప్పేసి భయభ్రాంతులకు గురి చేసి రైతులను ఇబ్బంది పెట్టడానికి చూశారు. ఈ కుటుంబ ప్రభుత్వం, మేము రైతుల ప్రభుత్వం, రైతులకు అండగా ఉంటాం అనే ఉద్దేశంతో ఈరోజు టన్నుకు నాలుగు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. దేశ చరిత్రలోనే ఒక నూట ఎనభై మూడు కోట్ల రూపాయలు మామిడి రైతులకు సబ్సిడీ ధరగా ఇవ్వడం ఇది.